వచ్చాను, ఎన్నోసార్లు ఈ వాల్మీకి వీళ్ళు పెళ్లిళ్ళకు వచ్చాను. ఇక్కడ పరిస్థితులు చాలా అధ్వాన్నంగా ఉన్నాయి. వాల్మీకులు అత్యధికంగా ఉన్నారు ఈ నియోజకవర్గంలో. అయినప్పటికీ కూడా ఎక్కడైనా వాళ్లకు మంచి పలుకుబడి ఉంటుందా, లేదా వాళ్ళకి ఏదైనా మంచి ప్రాపకం ఉంటుందా, అభివృద్ధి ఉంటుందా, సంక్షేమం ఉంటుందా అంటే అసలు కనిపించట్లేదు. ఒకటి కాదు, రెండు సార్లు ఎమ్మెల్యేగా గెలిచినటువంటి సాయి ప్రసాద్ రెడ్డి గారు కావాలనే ఎమ్మెల్యే అయిన తర్వాత పది పదిహేనేళ్లుగా ఆయన చేసింది ఒకటే, వాల్మీకులు ఎదగకూడదు, వాల్మీకులకు అధికారం రాకూడదు, వాల్మీకుల్ని ఏదో విధంగా అణిచి తన కాలు కింద నలిపి పెట్టుకోవాలన్న ఉద్దేశంతో ఇప్పటిదాకా పనిచేశాడే తప్ప ఏ రోజు కూడా వాల్మీకుల గురించి మంచిగా ఆలోచన చేశాడా అని అడుగుతా ఉన్నా. ఎంతసేపు అయినా సరే ఊర్లో ఏం గొడవ జరిగినా దానికి కారకులు వాల్మీకులు అంటారు. ఏ ఊర్లో ఎక్కడ ఏ ఇబ్బంది వచ్చినా సరే దానికి కారణం వాల్మీకులు అంటారు. ఏదైనా సారా బట్టి కారుస్తున్నారని కేసులు పెడతారు. ఏ గొడవ వచ్చినా సరే వాల్మీకిని తీసుకొచ్చి పోలీస్ స్టేషన్ లో పెడతారు. ఇదెక్కడ న్యాయం అంటారు. ఊరుకోనున్నారని ఈ నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, వాల్మీకులు ఒకప్పుడు వాల్మీకులు కాదు. నేను హామీ ఇస్తున్నాను, ఆదోనిలో ఉన్న వంటి వాల్మీకులు శాంతియుతంగా బల బతకాలనుకుంటున్నారు, సంతోషంగా బతకాలనుకుంటున్నారు, సంతోషంగా కుటుంబాలతో ఎదగాలనుకుంటా ఉన్నారు. ఎవరికి కూడా హింస చేయాలని, ఎవరికి మీద గొడవకు పోవాలని, ఎవరితో గొడవ పెట్టుకోవాలని, ఎవరినో కొట్టాలనో ఎవరినో తిట్టాలనో ఇంకేదో చెయ్యాలని ఉన్న ఆలోచన ఉన్నటువంటి వాల్మీకులు ఆదోనిలో లేరు అన్న విషయాన్ని ఈ సాయిప్రసాద్ రెడ్డికి చెప్తా ఉన్నా. సాయిప్రసాద్ రెడ్డి గారు కావాలని కావాలనే వీళ్ళందరినీ పోలీస్ కేసుల్లో ఇరికించి వీళ్ళని వదిలిపెడితే, వీళ్ళని స్వేచ్ఛగా బతకనిస్తే నా మాట వినరు అన్న ఉద్దేశంతో కావాలని పోలీస్ స్టేషన్లకు పిలిపించడం, వాళ్ళ మీద ఏదో రకమైన కేసులు బనాయించడం, ఆయన చుట్టూ తిప్పుకోవడం, పొద్దున్న లేస్తే వాల్మీకులు ఆయన ఇంటి దగ్గర ఉండేలాగా చూసుకోవడం, ఆయన అడుగు పోలీస్ కేసులు ఉన్నాయని చెప్పి పేదవాళ్ళు, పోలీస్ కేసులు ఉన్నాయని చెప్పి బడుగు బలహీన సమాజ మంచిన మనుషులు కేసులు ఉన్నాయని చెప్పి ఆ ఎమ్మెల్యేని ఆశ్రయించడం, ఆయన అనుచరుల దగ్గర ఉంచుకోవడం తప్ప పది సంవత్సరాలుగా సాయిప్రసాద్ రెడ్డి గారు ఏ రోజన్నా ఏ వాల్మీకి కన్నా ఒక సాయం చేశాడా అని అడుగుతా ఉన్నా. ఎందుకు ఇలా కక్ష కట్టావు సాయిప్రసాద్ రెడ్డి వాల్మీకుల మీద అని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. నీకు ఏం పాపం చేశారు? అయ్యా ఉన్నత కులమే, అయ్యా మహర్షి వాల్మీకి చెందిన సంతతే, ఏ రోజు ఎప్పుడో మేము గొడవలు పడ్డారని మా తాతల ముత్తాతల కాలంలో ఎప్పుడో ఫ్రాక్షన్ ఉండేదంట. ఈ రోజు ఎవరు కూడా ఫ్రాక్షన్ దృష్టికి పోలేదు, ఎవరు కొట్టట్లేదు, ఎవరు తిట్టట్లేదు. మేం కూడా మహర్షి వాల్మీకి లాగా తయారయ్యి మేము చదువుకోవాలని మేము చదువుకున్నాం, మేము ఉద్యోగస్తులైనాం, మేము కూడా డాక్టర్లు ఇంజనీర్లు అయినాం, మేము కూడా బ్రహ్మాండంగా మా వృత్తి చేసి సంపాదించుకుంటా ఉన్నాం. ఊర్లో ఎన్ని వృత్తులు చేస్తా ఉన్నారో అన్ని వృత్తులు మేము కూడా చేస్తా ఉన్నాం. మిగతా వాటితో సమానంగా ఎదగాలనుకోవడం, శాంతియుతంగా బతకాలనుకోవడం ఏ